Hi friends, ఈరోజు మన టాపిక్ ఏంటంటే Pakistani sleeper cells in India. అదేంటంటే తమ్నేల్ చూస్తే మాత్రము ఇండియన్ యూట్యూబర్ ఉన్నారు, మరి పాకిస్తాన్ స్లీపర్ సెల్స్ అంటున్నారు. ఎందుకని అని అంటే మన భారతదేశంలో ఉంటూ మన భారతదేశాన్ని తింటూ తాగుతూ మన భారతదేశం గాలి పీలుస్తూ మాతృదేశానికి ద్రోహం చేసిన వాళ్ళను పాకిస్తానే అంటారు. ఈయన
అరే అల్లుడు బూతులు మింగేశా.
మింగేసే బూతులు. మన ఈ ఛానల్లో ఎడ్యుకేషనల్ కంటెంట్ ఎక్కువ వస్తుంది కాబట్టి చాలామంది పిల్లలు మరియు దాంతోపాటు ఫ్యామిలీస్ చూస్తారు కాబట్టి నేను నా నోరుని కంట్రోల్ చేసుకున్నాను. అయితే వీళ్ళు కేవలం 1000 రూపాయలు, 5000 కోసము, 10,000 కోసము మన యొక్క దేశం యొక్క రహస్యాలను, మెయిన్గా దేశం రహస్యాలను, సెన్సిటివ్ ప్లేసెస్లను ఈ పాకిస్తాన్ ఐఎస్ఐకి, పాకిస్తాన్ టెర్రరిస్టులకు, ఆర్మీకి చేరవేయడం అనేది జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే మొన్న రీసెంట్గా ఎన్ఐఏ అధికారులు జ్యోతి మల్హోత్రాను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ అక్క ఎవరంటే, ఈ అక్క famous Indian YouTuber, travel with Jo అనే పేరుతో ఈ అక్క యూట్యూబ్ ఛానల్ నడుపుతుంది. అయితే తిను దీని గురించి చెప్పాలంటే ఈ అమ్మాయి స్టార్టింగ్లో ఒక ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేసేది కేవలం 20,000కు. అయితే తనకు ఆ శాలరీ సరిపోకపోయినా తన కోసము అంటే ఎలాగైనా బతకడం కోసము కావాలని చెప్పి ఆ జాబ్ చేసేది. తను చిన్నతనంలోనే తన యొక్క మదర్ తనని మరియు తన యొక్క ఫాదర్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అయినప్పటికీ వాళ్ళ ఫాదర్ ఎంతో చక్కగా పద్ధతిగా తనకు పెంచింది. ఆ అమ్మాయి జాబ్ చేసేది. జాబ్ నుంచి కోవిడ్ అప్పుడే రావడం, లాక్డౌన్ పడడంతో ఆ అమ్మాయి జాబ్ పోగొట్టుకోవడం కూడా జరిగింది. అయితే జాబ్ పోయిన తర్వాత కొన్ని రోజులకు మెల్లమెల్లగా కోవిడ్ కేసెస్ అన్ని తగ్గాయి. అయితే తను ఏం చేయాలో తోచని స్థితిలో తను ఏం చేసింది, ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసింది. ఆ ఛానల్ పేరే ట్రావెల్ విత్ జో. అయితే ఈ ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత ఈ అమ్మాయి హర్యానాకి చెందిన పంజాబీ అమ్మాయి. అయితే ఈ అమ్మాయి ఏం చేసిందంటే హర్యానా, పంజాబ్, ఢిల్లీ ఈ ప్రదేశాలన్నీ మంచిగా మంచిగా ఎక్స్ప్లోర్ చేస్తూ అక్కడున్న మంచి ప్రదేశాల గురించి వివరిస్తూ అక్కడున్న ఆ లైఫ్ స్టైల్ గురించి, అక్కడున్న ఫుడ్ హ్యాబిట్స్ గురించి, అక్కడున్న కల్చర్ గురించి చాలా చక్కగా తన యొక్క ఛానల్లో చెప్తూ ఉండేది అక్క. అయితే ఏం జరిగిందంటే తనకు చాలా తొందరగా రీచ్ వచ్చేసింది. ఎందుకంటే తను చెప్పే విధానము చాలా చక్కగా ఉండేది, తను చూడడానికి కూడా చాలా చక్కగా ఉండడం వల్ల తనకు చాలా త్వరగా రీచ్ వచ్చేసింది. త్వరగా రీచ్ వచ్చిన తర్వాత తను ఏం చేసింది, ఇండియా మొత్తం ఎక్స్ప్లోర్ చేయడం మొదలుపెట్టింది. ట్రైన్స్లో ఎక్స్ప్లోర్ చేయడము, దాని తర్వాత ఇండియన్ ప్లేసెస్ చాలా ప్లేసెస్, సౌత్ ఇండియా కానివ్వండి, నార్త్ ఇండియా కానివ్వండి, ఇలా ఇండియా మొత్తము తను ఎక్స్ప్లోర్ చేసేది, మంచిగా వీడియోస్ చేసేది, చూపెట్టేది. తను మంచిగా సబ్స్క్రైబర్లను సంపాదించుకుంది, దాంతోపాటు మంచి ఇన్కమ్ని కూడా సంపాదించుకుంది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే తను సిక్ అమ్మాయి కావడం వల్ల అటారీ వాగా బార్డర్కి దగ్గరలో, అంటే ఒక 10 కిలోమీటర్స్ దూరంలో పాకిస్తాన్ ఎంట్రీలో అక్కడ వీళ్ళ రిలీజియస్ సైట్ ఏదైతే కర్తార్పూర్ గురుద్వారా అనేది ఉంటుంది. అయితే అక్కడికి సిక్ల కోసం స్పెషల్ పర్మిషన్ ఉంది, వాళ్ళకు స్పెషల్ వీసాస్ ఉన్నాయి.
పుణ్యస్థానాన్ని దర్శించుకోవడానికి. ఎలా అంటే హిందూస్కి కాశీ ఎలాగో, ముస్లిమ్స్కి మక్కా ఎలాగో, మక్కా మదీనా ఎలాగో, ఈ సిఖ్లకు ఇది ఒక పవిత్రమైన స్థానం. అయితే అక్కడికి వెళ్ళడానికి అమ్మాయి పాకిస్తాన్ ఎంబసీకి వెళ్ళింది ఢిల్లీలో ఉన్న. అప్పుడే తనకు రహీం అలియాస్ డానిష్ అనే వ్యక్తితో పరిచయం అనేది పెరిగింది. ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారింది. వీళ్ళు ఒక రిలేషన్షిప్ లో కూడా ఉన్నారు. అయితే తను స్టార్టింగ్ లో మొదటిసారి పాకిస్తాన్ వెళ్ళినప్పుడు కేవలము 5 వీడియోసే చేయగలిగింది, చూపెట్టగలిగింది. అప్పుడే పాకిస్తాన్కు చెందిన ఆ నవాజ్ షరీఫ్ యొక్క కూతుర్ని కలవడము, వాళ్ళతో మాట్లాడడము, దాంతోపాటు గురుద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడము, ఇలా చేయడం వల్ల పాకిస్తానీ టేస్ట్, పాకిస్తానీ కల్చర్ ఇది చూపెట్టడం వల్ల ఆ అమ్మాయికి ఇండియాలోనే కాకుండా పాకిస్తాన్లో కూడా ఫాలోవర్స్ పెరగడం జరిగింది. అయితే మళ్ళీ ఈ అమ్మాయి ఫాలోయింగ్ బాగా పెరిగిపోవడం వల్ల ఈ దానిష్ అనే వ్యక్తి ఏం చేశాడంటే ఆ అమ్మాయికి ఇంకా పాకిస్తాన్లోకి వెళ్ళి ఇంకా వీడియోస్ చేయమని చెప్పి, మంచిగా ఎక్స్ప్లోర్ చేయమని చెప్పి, తనకి ఏదైతే వీసా అనేదో గురుద్వారా తిరిగేదో దాంతో పాటుగా ఈ ప్లేసెస్ కూడా తిరగడానికి అక్కడ ఒక ఇద్దరు ఐఎస్ఐ ఏజెంట్లను వాళ్ళే ఈ అమ్మాయి యొక్క ఫుడ్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి మొత్తంగా చూసుకునే వాళ్ళు. అయితే తనను అక్కడ పంపించడం జరిగింది. దాదాపు ఒక 20 నుంచి 30 వీడియోస్ తీసింది. ఆ వీడియోస్లో తను ఇండియా నుండి పాకిస్తాన్ కంపేర్ చేస్తూ పాకిస్తాన్ ఎంత బాగుంది, ఎంత అందంగా ఉంది, పాకిస్తాన్ రోడ్లు కూడా బాగున్నాయి, పాకిస్తాన్ హైవేస్ బాగున్నాయి అని చెప్పి ప్రతిదీ పాకిస్తాన్ని పొగుడుతూ ఇండియాని కొంచెం డిగ్రేడ్ చేస్తూ చెప్తూ ఈ వీడియోస్ తీసేది తను. అలా తను సబ్స్క్రైబర్స్ అంతా మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెంచుకున్నారు. దాని తర్వాత ఏమైంది, తను ఐఎస్ఐ వాళ్ళలో చిక్కింది. అయితే పాకిస్తాన్లో ఉన్నప్పుడే రానా షెహబాజ్ అనే ఐఎస్ఐ ఏజెంట్తో తను ప్రేమలో పడింది. దాని తర్వాత తను థైలాండ్కి, మాల్దీవ్స్కి సీక్రెట్గా వెళ్ళడం జరిగింది, దానిష్ కూడా తెలియకుండా. అయితే ఈ అమ్మాయితో వాళ్ళు ఏ ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు అంటే సెక్యూరిటీ అంటే మెయిన్గా ఆర్మ్ ఫోర్సెస్ ఎక్కడ ఉన్నాయి, ఇండియన్ ఆర్మీకి సంబంధించిన సీక్రెట్ డీటెయిల్స్ ఏడున్నాయి, అలాంటి సున్నితమైన ప్లేసెస్లలో ఈ అమ్మాయిని పంపడము, అక్కడున్న వీడియోస్, అక్కడున్న ఫొటోస్, అక్కడున్న ఏదైతే థింగ్స్ ఉన్నాయో అవన్నీ క్యాప్చర్ చేసి ఒక కోడ్ లాంగ్వేజ్ ద్వారా పాకిస్తాన్కి పంపడము అనేది జరిగేది. తను దీంతో మంచి డబ్బులు సంపాదించుకునేది, ఈ ఇద్దరితో రిలేషన్ మెయింటైన్ చేసేది. దీంతో ఇండియాకు ఒక ఫేమ్ కూడా తను యూట్యూబ్లలో తగ్గించి మాట్లాడేది. దాంతో పాటుగా ఇండియన్ రహస్యాలు ఏదైతే ఇండియాలో ఎక్కడెక్కడ ఆఫీసెస్ ఉన్నాయి, ఎక్కడైతే మన ఆర్మీ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఇలా ప్రతిదీ కొన్ని పోలేని ప్లేసెస్ కూడా అక్కడ ఉన్న లోకల్స్తో డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి అక్కడికి వెళ్ళి వీడియోస్, ఫొటోస్ క్యాప్చర్ చేసేది. దాంతో పాటుగా ఎప్పుడైతే ఈ పహల్గామ్ అటాక్ జరిగిందో ఒకేసారిగా ఇండియన్ ఎన్ఐఏ ఇంటెలిజెన్స్ ఒక్కసారిగా తేరుకుంది. దాని తర్వాత అసలు ఈ వార్ ఎందుకు జరిగింది, ఇండియాకి సంబంధించిన వాళ్ళు ఎవరు ఉన్నారని చెప్పి ఈ డీటెయిల్స్ మొత్తం బయటికి తీస్తుంటే తిన డీటెయిల్స్ అయితే తిను చాలాసార్లు పాకిస్తాన్కి వెళ్ళడము, దాని తర్వాత ఈ ఏదైతే దానిష్ ఉన్నాడో, రహీం ఉన్నాడో తనని ఎంబసీని త్వరగా తనని అక్కడి నుంచి వెళ్ళిపోమనడము, తన యొక్క కాంటాక్ట్స్ డీటెయిల్స్ చూస్తే తను స్నాప్చాట్లో ఎన్క్రిప్టెడ్ మెసేజెస్లలో వీళ్ళిద్దరు కోడ్ వర్డ్లో మాట్లాడుకోవడంతో తిని యొక్క విషయాలన్నీ బయటపడడం జరిగింది. అయితే బయటపడిన తర్వాత ఇప్పుడు అనుమానం ఏంటంటే తిను కొన్ని రోజుల ముందు పహల్గామ్ కూడా వెళ్ళినట్లు అనుమానాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని రహస్యమైన ప్రదేశాల ఫొటోస్ కూడా ఐఎస్ఐలకు పంపించారన్నట్టు ఒక ఊహాగానాలు ఉన్నాయి. అయితే ఇది ఎంతవరకు నిజమో అబద్ధం అనేది తెలియదు. అయితే తనని వెతుక్కుంటూ ఎన్ఐఏ అధికారులతో పాటు పోలీసులు రావడంతో తన యొక్క ఫాదర్ ముందుగానే పసిగట్టి తను ఇంత డబ్బు వస్తుంది, తరచూ పాకిస్తాన్కి వెళ్తుంది, అది కూడా తనకు నచ్చకపోయింది తన ఫాదర్కి. సో తను ఏం చేశాడు, తను ఢిల్లీలో ఎక్కడ ఉంటుంది, ఏ ఫ్లాట్లో ఉంటుంది అంటే ఢిల్లీలో ఒక ఫ్లాట్ కూడా కొంది అక్క, మరి సంపాదనలో ఉంది కదా. అయితే అక్కడికి వెళ్ళి డీటెయిల్స్ ఇవ్వడంతో అక్కడికి వెళ్ళి మన పోలీస్ వాళ్ళు, మన ఎన్ఐఏ ఏజెంట్స్ తనని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే కేవలము మనము ఇండియన్ ఇది యూట్యూబర్స్ని పట్టుకోవడంలోనే ఇంత కష్టమైంది. యూట్యూబర్స్ ఇంత ధైర్యంగా పబ్లిక్ ముందు తిరుగుతూ ఇలా వీడియోస్ తీస్తూ మన యొక్క డేటాని శత్రు దేశమైన పాకిస్తాన్కి చేరవేయడము మనకు పట్టుకోవడంలో ఎంత కష్టమైంది. అలాంటిది ఈ అమ్మాయితో పాటు ఒక విడో అమ్మాయి, తను కూడా దానిష్తో రిలేషన్షిప్ లో ఉంది. తన అవసరాల కోసము దానిష్ అప్పుడప్పుడు 5,000 10,000 ఇస్తూ ఉండేవాడు. దాంతో ఆ అమ్మాయి అక్కడున్న లోకల్ ఆర్మ్ ఫోర్సెస్ యొక్క సీక్రెట్స్ కానివ్వండి, లేకుంటే సెన్సిటివ్ ప్లేసెస్ యొక్క ఇన్ఫర్మేషన్ పంపించేది కోడ్ వర్డ్స్ లో. ఆ అమ్మాయి కాకుండా యూపీకి చెందిన ఒక వ్యక్తి, హైదరాబాద్కి చెందిన ఒక వ్యక్తి, ఆంధ్రాకు చెందిన ఒక వ్యక్తి, ఇలా దాదాపు 7-8 మెంబర్స్ ఎన్ఐఏ ఎంక్వైరీలో దొరికారు. వీరంతా కేవలం చదువుకునే వాళ్ళు, హోటల్లో పనిచేసుకునే వాళ్ళు, విడో అమ్మాయి, ఇలాంటి వాళ్ళని పాకిస్తాన్ ఐఎస్ఐ వీళ్ళను టార్గెట్ చేస్తూ వీళ్ళని నుంచి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకుంటుంది. అయితే మనము పెద్ద పెద్ద పోస్టులో ఉండే సైంటిస్టులను, పెద్ద పెద్ద ఆఫీస్లో ఉండే వాళ్ళను కనిపెట్టడము కొంతవరకు ఈజీ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారనేది మన ఇండియన్ గవర్నమెంట్, మన ఎన్ఐఏ కానివ్వండి, మన సెక్యూరిటీ ఏజెన్సీస్ కానివ్వండి, క్లోజ్లీ మానిటర్ చేస్తారు. కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైతే డైలీ వేజ్ కోసం పనిచేయడము, దాని తర్వాత స్కూళ్ళలో చదువుకునే, కాలేజీలలో చదువుకునే వాళ్ళు, ఈ విడో అమ్మాయి, ఇలాంటి వాళ్ళను కనిపెట్టడము మన ఇంటెలిజెన్స్ కూడా చాలా కష్టం. వీళ్ళు కేవలం 7 మంది దొరికిండ్రు. ఇది కాకుండా ఇంకెంతమంది ఉన్నారో మన దేశంలో అది ఊహించుకుంటేనే చాలా భయం ఉంది. వీళ్ళు మనుషులా లేకుంటే మానవ
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
మృగాలలో వీళ్ళను అర్థం అవ్వట్లేదు. ఇంతటితో మన ఈ వీడియో కంప్లీట్ అయింది. చూడాలి ఈ జ్యోతి మల్హోత్రాతో ఇంకే ఏ ఇన్ఫర్మేషన్స్ అనేది మన ఎన్ఐఏ బయటికి లాగుతుంది, ఏ ఇన్ఫర్మేషన్స్ అనేది పంపించింది ఇంకా తెలుసుకుంటారు. దాంతోపాటు ఇంకా డెప్త్గా వాళ్ళు మన సైట్స్ ఏ సైట్స్ గురించి తెలుసుకున్నారు, ప్రతిదీ ఇన్ఫర్మేషన్ అనేది తీయడం జరుగుతుంది.
సో దీంతోనైనా మన ఇండియాలో ఉన్న స్లీపర్ సెల్స్ భయపడి ఆ పనులు మానేస్తే మంచిది. ఇలాంటి వాళ్ళను పాకిస్తాన్ పంపడం కాదు, అండమాన్ నికోబార్ జైల్లో వేసి కాలపాని నీళ్లు తాగిపియాలి వీళ్ళకి. అప్పుడే వీళ్ళకి తెలిసి వస్తుంది. ఏముంది, పాకిస్తాన్కి రిపోర్ట్ చేస్తారు, ఏదో ఒక రోజు చచ్చిపోతాము బాంబులు వేస్తే, ఇండియన్ బాంబులు వేస్తారు అనుకుంటున్నారు. కాదు, అండమాన్ నికోబార్లో కాలాపాని జైల్లో వేయాలి వీళ్ళని. అప్పుడు తెలిసి వస్తుంది వీళ్ళకు ఆ కష్టం ఎలా ఉంటుందో, అందులో భరించడం ఎలా ఉంటుందో అప్పుడు తెలుస్తుంది. ఇంతటితో నా వీడియో అనేది కంప్లీట్ అయింది. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా యొక్క కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతసేపు చూశారంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతటి వరకు బై బై, సీ you.